చిన్నప్పటి నుంచి తన మైండ్ ఇంకా ఎలా ఉండిపోయిందంటే, 24 గంటల పాటు నేను పుస్తకం పట్టుకుని చదివితేనే నేను ఫ్యూచర్లో ఒక ఐఏఎస్గా నిలబడతాను. ఇది అసలు కరెక్టా?
ఇది ఇనిషియల్గా నేను ప్రిపేర్ అయ్యేటప్పుడు కూడా ఇదే మైండ్ సెట్తో ఉన్నాను మేడం. బట్ తర్వాత అర్థమైంది it is wrong అని.
ఓకే.
అంటే when I experienced, I got to know this is wrong madam. ప్రాపర్గా ఒక మనిషి డేలో ఎన్ని గంటలు పని చేయాలని ప్రభుత్వం చెప్తుందంటే 8 అవర్స్ పని చేయాలి, లేదా కొన్ని కొన్ని ప్రైవేట్ కంపెనీస్లో 12 అవర్స్.
8 ఫిక్స్.
నేనేమంటానంటే మీరు కూడా డైలీ 8 to 12 hours చదవండి నాకు.
ఓకే,
అయ్యో చాలా ఎక్కువ 8 to 12 hours.
ఎలా డివైడ్ చేసుకోవాలి టైం చెప్తారా? టిప్స్ ఇవే కావాలి మాకు.
ఈజీగా చెప్తాను. అయ్యో చాలా బాగా చెప్తాను మేడం. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మార్నింగ్ 5 o'clock లేసారనుకోండి, 5 to 8 o'clock లోపు ఒక సబ్జెక్ట్ అయిపోవాలి, ఒక స్లాట్ అయిపోవాలి మీది.
okay,
అంటే పక్కన వాడు నిద్ర లేసే లోపు మీది ఒక స్లాట్ అయిపోవాలి.
ఒకటి ఫినిష్ చేయాలి. Okay
That gives you next level confidence. ఇలా డేని 3 పార్ట్స్గా ఫినిష్ చేసుకోవాలి. 3 hours, 3 hours, 3 hours, లేదా 3 3 3 ప్లస్ నైట్ ఒక 2 అవర్స్ లేదా 1.5 అవర్.
okay, 3 hours, 12, 9.
దీంట్లో ఏం చదవాలి, టీచర్ హెల్ప్ మీకు కావాలి. సిలబస్ కాపీ ఎప్పుడు మీ దగ్గర ఉండాలి.
Exactly.
The mantra of UPSC exam, any exam crack చేయాలంటే సిలబస్ మీ పాకెట్లో ఉండాలి, టీచర్ మీ పక్కన ఉండాలి, వాళ్ళ గైడ్ లైన్స్లోనే మీరు చదవాలి. They'll tell you what to read, what not to read. For example మీకు చిన్న లాజిక్ చెప్తాను.
Yes, చెప్పండి.
UPSC సిలబస్లో మెయిన్స్లో పేపర్ 1, పేపర్ 2, పేపర్ 3, పేపర్ 4 ఇవన్నీ ఉంటాయండి.
ఇలా ఉంటాయి.
అగ్రికల్చర్ అనే టాపిక్ ఉంది మేడం. అది ఎకానమీలో వస్తుంది, జియోగ్రఫీలో వస్తుంది, కరెంట్ అఫైర్లో వస్తుంది. బట్ సిలబస్లో 3 ప్లేసుల్లో ఉంటుంది. మీరేమనుకుంటారు, 3 సార్లు చదవలేమో అనుకుంటారు.
3 సార్లు.
ఇంటర్నేషనల్ రిలేషన్స్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, కరెంట్ అఫైర్స్లో వస్తాయి, ఎకానమీలో వస్తాయి, అండ్ ఐఆర్లో వస్తుంది, ఇంటర్నేషనల్ రిలేషన్స్లో. ఇవి 3 ప్లేసెస్లో వస్తాయి.
ఓకే,
ఒక్కసారి నేర్చుకుంటే త్రీ టాపిక్స్ కవర్ అవుతున్నాయి.
కవర్ అయినట్టు.
ఇవి తెలియకుండా పిల్లలు ఏం చేస్తారు అంటే డైరెక్ట్ గారు ఎంత పెద్ద సిలబస్ అంటారు. సిలబస్ని ఇంటిగ్రేట్ చేసుకుంటే they become just like this.
wow, భలే చెప్పారు సార్ మీరు.